అదే నేను ఈఎంఐలో వేరే అబ్బాయికి ఇప్పించానని త్రీ టైమ్స్ కాల్ చేసిన, ఇవాళ రేపు ఇవాళ రేపు అని మా చెప్పిండు. ఇప్పటికీ మళ్ళీ ఎయిట్ డేస్ అయింది, ఆయన ఏం కాల్ చేయలేడు. ఇప్పుడు మళ్ళీ నేనే కాల్ చేస్తా.
The number you're calling is temporarily out of service. Please.
ఇంకో నెంబర్ రింగ్ అవుతుంది.
దత్తు.
సార్.
ఆ, చెప్పురా.
ఏమై టూ డేస్లో అన్నావు, మళ్ళీ ఎనిమిది రోజులు అయిపోయింది.
ఆయ్, మ- నిన్ననే వచ్చినారా దత్తు, నిజమే.
ఆహా, మీ టూ డేస్లోనే పంపిస్తా అని చెప్పారు కదా సార్ ఫోన్ చేస్తే.
అదే నేను వస్తా దత్తు, వచ్చినాక టూ డేస్లో ఇస్తా అన్నారు, కానీ నిన్ననే వచ్చినా నేను.
కాదు సార్, మీకు అర్థమైతే లేదు. వాళ్ళు ఫోన్ చేసి ఎవరు తీసుకున్నా నాకు బూతులు తిడుతున్నారు సార్. అసలు నువ్వు అన్నం తింటున్నావా ఏం తింటున్నావా నాకంటే నేను సీరియస్ అయినా. నేను మొన్న ఒక అమ్మాయికి.
ఉమ్, కాదు కాదు, సీరియస్ ఎవరు కాకు. మరి రేపు ఇప్పుడు ఆల్రెడీ నిన్న పని చేసినా ఇలా చేసినా రేపు వస్తే పంపేశాను నీ దగ్గర, సరేనా?
అట్లా కాదు సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు రెడ్మీ ఫోన్ ఉంది, మళ్ళీ ఐఫోన్ ఉంది, రెండు ఉన్నాయి కదా సార్. అట్లని వాళ్ళు సీరియస్గా మాట్లాడుతున్నారు. వాళ్ళకు మనం అట్లా మనము ఛాన్స్ చేద్దామని నేను అనుకుంటే మీరేమో టూ డేస్లో పంపిస్తున్నారు. ఇప్పుడు ఎయిట్ డేస్ అయింది, నీకు మళ్ళీ డిస్టర్బ్ చేయలేదు నేను మళ్ళీ ఫోన్ చేసి, అవునా కాదా?
కాదు, నేను నిన్ననే వచ్చిందా, నిన్న పొద్దుగాల వచ్చి నిన్ననే పనికి మళ్ళీ ఈ రోజు చేసిన, రేపు వస్తే రేపు వస్తున్నాగా నీకు పంపేస్తా, సరేనా?
ఎందుకంటే ఒకటొకటి కొంచెం కట్టుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది సార్. ఎందుకంటే మళ్ళీ ఇక ఆల్రెడీ నోటీస్ నోటీస్ పంపించారంట మొన్న నీకు ఎయిట్ డేస్ క్రితమే నోటీస్ వచ్చింది ఇంటికి.
ఏ, నేను ప- కాదు అది చేస్తాము క్లియర్. దానికోసం ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి, రేపు వస్తే పంపేస్తా, సరేనా?
మళ్ళా రేపంటే మళ్ళీ ఏంది సార్ ఇది?
నువ్వు నువ్వు నువ్వైతే కాదు, నువ్వు ఇంకా ఫోన్ చేయకు, నేను ఫోన్ నీకు నేను ఫోన్ చేసి రేపు పంపిస్తా, పన్నెండు ఒకటికి పంపిస్తా, సరేనా?
రేపా సార్?
ఆ, రేపు రేపు పన్నెండు ఒకటికి నేను పంపిస్తాను, నువ్వు ఫోన్ చేయకు అసలు నాకు, అర్థమైందా? రేపు వస్తే మనకి నువ్వు ఎందుకు వచ్చినాక ఇస్తా, సరేనా?
Okay sir, okay. ఎందుకంటే ఒక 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 రెండన్నా చేస్తే మనం ఇప్పుడు ఈ రెడ్మీదే క్లోజ్ చేస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయి రెడ్మీ,
ఆ?
రెడ్మీ రెండు ఉన్నాయి ఈఎంఐలు.
అంతవరకు లేదు కానీ ఒకటి ఈఎంఐ కడదాం రా. ఎందుకు నీకు రెండు కట్టేస్తామన్నా మళ్ళీ పైసలు అవద్దు, ఎందుకంటే రేపు ఒకటి ఒకటిది అవుతుంది రేపు, సరేనా?
అదే.
రేపు నేను ఒకటే ఇస్తా.
రేపు రేపు ఒకటైనా రేపు ఒకటైనా కూడా మళ్ళీ నెక్స్ట్ ఒక వారం తర్వాత మళ్ళీ అట్లా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక మళ్ళీ పది రోజులు అయితే మళ్ళీ నెల అవుతుంది అట్లని.
ఇప్పుడు ఇప్పుడు ఆ, అదే సరే సరే ఇస్తా, కంపల్సరీ ఇస్తా, సరేనా?
కొంచెం చూడండి సార్, ఎందుకంటే నాకు మరీ టార్చర్ పెడుతుర్రు సార్ కాల్ చేసి.
కాదు కాదు, నేను కంపల్సరీ ఇస్తా, సరేనా?
ఆమె ఎవరో ఫోన్ చేసి నువ్వు ఎవరికి ఇచ్చినావో ఆయన నంబర్ నాకు ఇయ్యు, నేను మాట్లాడతా అని చెప్పిండు. సరే నేను ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఫోన్ చేసినాను నీకు.
సరే సరే.
సరే సార్ మరి.
ఉం.
ఓకే.
ఫోన్ పెట్టేసిన, రేపు ఇస్తా అన్నాడు, చూద్దాం. ఎన్ని ఛాన్సులు ఇవ్వాలా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మూడు ఛాన్సులు అయిపోయినాయి. ఇది నాలుగో ఛాన్సు. నాలుగో ఛాన్స్ అయినా సరే రేపు ఇస్తా అంటున్నాడు. ఈ పొద్దు రేపు మంచితనంకి పోతే మన మనకి రివర్స్ కొడుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్, మీ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా మరి ఎలా మాట్లాడాలి ఏంటి అసలు కొంచెం వీడియో చూసిన వాళ్ళైనా సరే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలాగో తెలుస్తుంది ఎట్లా మరి ఇంకెట్లా మనం ముందుకు వెళ్ళాలో ఇలాంటి ప్రాబ్లం వల్ల ప్రాబ్లమ్స్ వల్ల. దీనివల్ల నేను యూట్యూబ్లో సరిగ్గా వీడియోస్ చేయలేకపోతున్నా, మొత్తం టెన్షన్స్ అవి ఇవి అని. ఓకే ఫ్రెండ్స్, thank you నా వీడియో చూస్తున్నందుకు. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి సార్, చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much.